హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మే నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది వృద్ధులు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు సంబంధించి పెన్షన్లు బ్యాంక్ అకౌంట్లో, అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో అయితే జమ అవుతుంది అనమాట. తాజాగా వచ్చేసి కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి సీతకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి వీడియోలో. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం సంబంధించి నాలుగు లక్షల రూపాయలు ఇందుకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం ముందుగా ప్రకటించిన వివరాల ప్రకారం జూన్ తొమ్మిదో తేదీ వరకు లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్లు అందజేయాలి. కానీ దరఖాస్తు చేసుకున్న వారందరూ ఆశగా ఎదురు చూశారు. అయితే పూర్తిస్థాయిలో పరిశీలన తర్వాత అర్హుల జాబితాను ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్క అనర్హుడికి కూడా స్కీము అందవద్దని చెప్పేసి ఈ నేపథ్యంలో దరఖాస్తులు అన్ని కోణాల్లో పరిశీలించిన తర్వాత ముందుకెళ్లాలని చెప్పడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ వికాసం సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక ఏదైతే రాజీవ్ వికాసం సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. సచివాలయం వద్ద ఏర్పాటైన రైతు నేస్తం బహిరంగ సభలో మాట్లాడిన ఆయన రాబోయే రోజుల్లో మా ముందున్న సవాల్ రాజీవ్ వికాసం అమలు అన్నారు. స్కీమ్ అసలు విషయంలో ప్రణాళికలు రూపొందించుకుని ప్రజలకు ముందుకు వస్తామని కూడా యువతకు న్యాయం చేస్తామని వ్యాఖ్యానించారు. రైతు భరోసా పూర్తయిన తదుపరి కార్యక్రమంలో రాజీవ్ వికాసం అమలును చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రస్తావించడం అయితే జరిగిందనమాట. ఇక మంత్రివర్గం చర్చించిన తర్వాత రాజీవ్ వికాసం కోసం శాంక్షన్ లెటర్ అందజేసే విషయంపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. త్వరలోనే ఈ స్కీము అమల్లోకి రానుందనమాట. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల నిర్వహణపై కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ స్కీమ్ను స్థానిక సంస్థల నిర్వహణ తర్వాతనే అమలు చేసే అవకాశం ఉందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఓ లెక్కన మరో ముందుగానే వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వనున్నది అన్నట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక గుడ్డు చెప్పడం జరిగిందండి. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో చాలామంది దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వారి ఖాతాలో పోస్ట్ ఆఫీసులో అయితే జమ చేస్తుంది. చాలామంది పెన్షన్లు అనేది తీసుకున్నారు. కొంతమందికి మాకు పెన్షన్లు అనేది ఇంకా రాలేదని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కొన్ని జిల్లాలకు, రేపు కొన్ని జిల్లాలకు అయితే పెన్షన్లు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ నెల ప్రభుత్వం ఇరవై మూడు తారీఖు నుంచే పెన్షన్లు అనేది మంజూరు చేస్తుందన్నమాట. తాజాగా వచ్చేసి ఈరోజు, రేపు ఈ జిల్లాలకైతే పెన్షన్లు అనేది అందించడం జరుగుతుందండి. కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, అదేవిధంగా మహబూబ్ నగర్, నల్గొండ, మెదక్, నగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట, వనపర్తి జిల్లాలకు అయితే పెన్షన్లు అనేది అందిస్తారనమాట. రేపు ఈ జిల్లాలో కూడా డబ్బులు అనేది మీ ఖాతాలో, అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో అయితే అందిస్తారు. చాలామంది తీసుకోవడం జరిగింది. దాదాపు యాభై శాతం మేర, ఇంకొక యాభై శాతం మేర ఉన్నారనమాట. తప్పనిసరి తీర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ నెలకు సంబంధించి పాత పెన్షన్లు మాత్రమే అందిస్తున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అది ఏంటంటే ఇప్పటికే పెన్షన్ల పెంపు కోసం సంవత్సరంన్నర అవుతుంది, అయినా పెన్షన్లు పెంచలేదు. దీనిపైన మందకృష్ణ ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. దీనివల్ల పెన్షన్లు వచ్చే నెల నుంచి పెరిగే ఛాన్స్ ఉన్నట్లు ఇప్పటికే కొత్త పెన్షన్లు డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు ఇవ్వడం జరిగింది కదా. త్వరలోనే ఇప్పుడు రైతు భరోసా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు వికాసంతో పాటు ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.